ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
రకంగా అంటే నేను వంశీకృష్ణ గారి గురించి చెప్పాల, హార్ట్ ఇవన్నీ కూడా ఆయన నరాలు ఈ ఈ వైద్యం ఆయన చేస్తూ ఉండారు.
కొంచెం చెయ్యడ్డమ్మా.
దీనికి సంబంధించి ఈ గ్రామం మీరు అందరూ కూడా ప్రత్యేకంగా ఉపయోగించుకొని దానికి సంబంధించి మందులు టెస్టులు కూడా ఇక్కడే చేసి టెస్టులు కూడా వీలైనంతవరకు అంటే మేజర్ టెస్టులు కాకపోయినా వీళ్ళు ఈ రోజు వరకు మీకు చూస్తానికి సరిపడా టెస్టులు అలాగే మెడిసిన్స్ అన్నీ కూడా ఇచ్చి వీళ్ళ హాస్పిటల్స్లో కూడా ఎంతో కొంత మీకు అవగాహన ఏర్పడుతుంది డాక్టర్ గారితో. మీకు అక్కడ మాట్లాడే టైం పెద్దగా ఇవ్వకపోవచ్చు, కానీ ఇక్కడ అయితే కొంచెం లేజర్గా మీకున్న ప్రాబ్లంని అవగాహన చేసుకోవడానికి వాళ్ళకి ఇబ్బంది ఉండదన్న ఆలోచనతో కూడా నేను మీరందరూ కూడా ప్రత్యేకంగా వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకోండి. ఈరోజు ఇక్కడికి అభిమానంతో మా మీద ఉన్న అభిమానం కానివ్వండి, లేకపోతే మీ మీద ఉన్న అభిమానం కానివ్వండి, మా ట్రస్ట్ పేరు మీద ఉన్న అభిమానంతో కానివ్వండి, మీరు ఐదుగురు డాక్టర్లకి కూడా ఇక్కడికి వచ్చినందుకు మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు బాబ్జీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా లక్ష్మీ నరసింహపురం గ్రామ ప్రజలందరికీ, అలాగే పిన్నమనేని కోటేశ్వరరావు ఎడ్యుకేషన్ మెడికల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళ యొక్క హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయటం, ఇప్పుడే బాబాయ్ చెప్పినట్టు, వెంకటేశ్వరరావు చెప్పినట్టు ఈ లక్ష్మీ నరసింహపురం గ్రామంతో కోటేశ్వరరావు కానీ మా కుటుంబానికి కానీ వెంకటేశ్వర కానీ కూడా అనుబంధం ఎక్కువ ప్రతి ఒక్కరికి కూడా. ముఖ్యంగా ఇక్కడ పర్టికులర్గా క్యాంప్ పెడతానికి నందివాడ మండలంలో 4 ఊళ్ళు పెడుతున్నప్పుడు లక్ష్మీనరసింహపురం కూడా పెడతానికి కారణం ఏంటంటే మీ గ్రామానికి కోటేశ్వరరావుకి ఉన్నటువంటి అనుబంధం కూడా మీ అందరికీ తెలిసిందే. సో దాంట్లో ఇక్కడ ట్రస్ట్ తరఫున క్యాంపు పెడతానికి కూడా ముఖ్య కారణం. డాక్టర్లు కూడా ఇప్పుడే చెప్పినట్టు అందరూ కూడా వచ్చారు, మందులన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంతకుముందు పుట్టగుంటలో కూడా పెడతాం జరిగింది, అందరూ కూడా ఇవన్నీ కూడా ఉపయోగించుకున్నారు. దీన్ని అందరూ కూడా తప్పకుండా ఈ మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకొని దానికి తగ్గట్టుగా ఇక్కడే డాక్టర్లు అందరూ కూడా మన గుడివాడ వాళ్ళే కాబట్టి తర్వాత మీకు ఏదన్నా ఫాలోఅప్ ఉండాలన్నా కూడా కార్డు ఏదైతే ఇస్తున్నారో వాటిని తీసుకుని మీరు కనుక ఈ హాస్పిటల్స్కి వెళ్ళినట్టయితే చెకప్కి దానికి మీకు ప్రత్యేకంగా కూడా హెల్త్ క్యాంప్కి వచ్చి చేసే వస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి వాళ్ళు చూడటం 10% 20% మీకు సర్టిఫికేట్ కూడా ఇచ్చి చూడటం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి అని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Pinnamaneni Koteswararao educational and medical trust వారి సౌజన్యంతో ప్రతి సంవత్సరం క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. అంతకుముందు బుక్స్ డొనేషన్ చేసేవారు. అయితే గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ ఆ బుక్స్ అవన్నీ ఇస్తున్నారు కాబట్టి గత 2 సంవత్సరాలు కరోనా తర్వాత దీన్ని మెడికల్ క్యాంప్స్కి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కైకలూరు మండలంలో 4 గ్రామాల్లో చేశాము. ఇక్కడ ఓన్లీ పిల్లలకు సంబంధించిన క్యాంపు, పిల్లలకి సబ్ స్పెషాలిటీస్కి విజయవాడ నుంచి డాక్టర్స్ని తీసుకురావటం, అక్కడ పెడతాం. అది బాగానే అక్కడ జనాలందరికీ యూటిలైజ్ అయ్యింది. అట్లాగే అక్కడ ఆ కార్డు ఈ పిన్నమనేని కోటేశ్వరరావు గారి ఏదైతే ఈ కార్డు ఉందో ఈ కార్డు పట్టుకొచ్చిన వాళ్ళకి దాని మీద ప్రత్యేక రాయితీ కూడా ఆ హాస్పిటల్స్ ఇవ్వటం అయింది. విజయవాడ నుంచి రెయిన్బో హాస్పిటల్, అంకురా హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో. అయితే ఆ తర్వాత బాబాయ్ గారు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళటం కొంచెం ఇబ్బందిగా ఉంది, అంత దూరం వెళ్ళి దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. సో గుడివాడలో కనుక అయితే దగ్గరగా ఉంటుంది, ఇక్కడ డాక్టర్స్ని తీసుకొచ్చి కొంచెం మల్టీ క్యాంప్ కింద పెద్దవారికి మిగతా స్పెషాలిటీస్ కూడా ఉపయోగపడేటట్టు ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో గుడివాడలోని 4 ప్రధాన హాస్పిటల్స్ వారిని సంప్రదించి వారి అనుమతి తీసుకుని ఈ క్యాంప్ని కండక్ట్ చేయడానికి పూనుకున్నాము. సో బాబాయ్ గారు వాళ్ళు చెప్పినట్టు ఇది శివారు గ్రామం అయినా సరే మీరు రావాల్సిందే, మీకు ఇబ్బంది అయినా దూరం వచ్చి ఇక్కడ ప్రజలకు మీరు అందుబాటులోకి రావాలి అని వారు అడగటం, మనం మిగతా డాక్టర్స్ని రిక్వెస్ట్ చేయటం, వారందరూ ఒప్పుకుంటాం, రావటం జరిగింది. సో మీరందరూ ఈ క్యాంప్లో ఉన్న కార్డుని మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు గుడివాడలో ఆ మెన్షన్డ్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ అన్ని సర్వీసెస్ మీద అక్కడ రాసినట్టుగా మీకు రాయితీ కూడా లభిస్తుంది. దాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. డాక్టర్స్ మీకు ఇవాళ అందుబాటులో ఉన్నారు. మీకున్న ఇబ్బందులు అడిగి తెలుసుకుని మందులు ఇవ్వటమే కాక దానికి కావాల్సిన సూచనలు, ఆహార అలవాట్లు కానీ, వ్యాయామంలో కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఒకటికి 2 సార్లు అడిగి తెలుసుకోండి. మళ్ళీ మీకు వచ్చే సంవత్సరం వరకు ఈ ఇబ్బందులు ఏమైనా ఉన్నా మీరు గుడివాడలో వెళ్ళి డాక్టర్స్ని కలిసి దానికి అనుగుణంగా వైద్యం చేయించుకోగలరని ఇది మీ అందరికీ ఈ క్యాంప్ ద్వారా తాతగారి ఆశయం ముందుకెళ్ళేటట్టుగా మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటూ వచ్చిన అందరి ప్రజలకి స్పెషల్గా మన ఆహ్వానాన్ని మన్నించి ఈ రాయితీ ఇవ్వటానికి ఇక్కడికి వచ్చి వైద్యం చేయడానికి ఒప్పుకున్న డాక్టర్స్ అందరికీ ట్రస్ట్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటా ట్రస్ట్ కార్యక్రమాలని తూచా తప్పకుండా ఆ క్రమంలో ఆ పద్ధతిలో నడకకి సహకరిస్తున్న బాబాయ్ గారు వీరయ్య చౌదరి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
కత్తిరి చేస్తాను, కటింగ్ చేసి కానీ 2 నిమిషాలు వెయిట్ చేయి.
ఆ సన్యాసరావు ఆ కార్డు తీసుకోండి.
ఇచ్చేయి. అది
ఆయన కార్డు తీసినాడు మీరే.
డాక్టర్ రామకృష్ణ మిశ్రా గారి క్యాబిన్, సన్యాసరావు గారు. వీడియో తీ. వీడియో ఫోటో మధ్య మధ్యలో ఫోటో నొక్కి వచ్చేస్తుంది కదా. వీడియో తీసావా?
నాకు రోజు అలవాటు.
పద అటు వెళ్దాం పద.
కొంచెం వెనక్కి రండి. ఉండు.
ప్రభాకర్ గారు రండి.
చెప్పండి సీతారామయ్య గారు, ఏమైంది? ఎంతకాలం నుంచి? బీపీ షుగర్ ఏమైనా ఉన్నాయా? బీపీకి షుగర్కి మందులేం వాడట్లేదుగా మీకు? తలనొప్పి వస్తుందన్నారు కదా, రోజంతా ఉంటుందా, పొద్దున్నే లెగవగానే ఉంటుందా? బీపీ ఈ మధ్యలో చూపించుకున్నారా? బీపీ చూపించుకున్నారా ఈ మధ్యలో? అంటే ఇవాళ ఎక్కువగా ఉంది, 150/110 ఉంది. పొద్దున్నే నిద్ర లెగవగానే కొంచెం తలనొప్పి ఉందంటే బీపీ ఎక్కువగా ఉందని అర్థం. బీపీకి మందులు వాడదురు కానీ నేను రాసిస్తాను. డాక్టర్ ఉన్నారు, శ్రావణి గారు డాక్టర్ ఉన్నారు, డాక్టర్ చూపిద్దరు కానీ. ఒళ్ళు నొప్పులు ఇంకెక్కడెక్కడ వస్తున్నాయి? మెడనరాలు, తలనొప్పి, బీపీ మూలాన. మిగతా తూలు వస్తుందా? తూగుతున్నట్టు అనిపిస్తుంది. బీపీకి చూపించుకుంటే తగ్గిపోతాయి ఇవన్నీ కూడా.
రాయలేదు. షుగర్ పరీక్ష చేయించుకుంది. షుగర్ కూడా చూసిన తర్వాత మందులు రాస్తాను, మందులు రాయలేదు ఇంకా. అప్పుడు అలా చేస్తారు. చెప్పమ్మా, ఏంటి ఇబ్బంది? రైట్. ఉందా? మెడలో నొప్పులు వస్తున్నాయా? కళ్ళు తిరుగుతున్నాయా?
మెడలు నొప్పులు వస్తాయి. చూస్తాను. కళ్ళు తిరుగుతున్నాయమ్మా? వికారం వస్తుందా? వాంతి వస్తుందా? వచ్చేలా ఉంటుంది. పొట్టుబ్బరం తేపులు, పొట్టుబ్బరం తేపులు ఉంటున్నాయా? ఇక్కడ మంట. ఆకలి ఉంటుందా?
పిన్నమనేని కోటేశ్వరరావు గారు వైద్య శిబిరం ఈరోజు లక్ష్మీనరసింహపురంలో చాలా గ్రాండ్ గా జరిగిందండి. ఈ రోజు కనీసం 500 మంది పైన ఇప్పుడు వరకు వచ్చారు. ఇంకా 12 అవుతుంది, 12:15, ఇంకా చాలా మంది వస్తారు. మేము అసలు ఊహించినంత జనం వచ్చారండి. దీనికి లక్ష్మీనరసింహపురంలో ఈ చివరి గ్రామంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పిన్నమనేని గారి కుటుంబాన్ని మర్చిపోలేమండి ఇప్పుడు కూడా. రెండోది ఏంటంటే ఈ వైద్య శిబిరంలో ఇవాళ వరకు చాలా దగ్గర చాలా క్యాంపులు వేశారు మా ఊర్లో. మందులు సరైన మందులు ఎవరు ఇవ్వలేదండి. ఈ రోజు మందులు మాత్రం చాలా గ్రాండ్ గా బాక్సులు బాక్సులు మందులు కావాల్సిన మంచి కాస్ట్లు ఇచ్చారండి మందులు. దానికి మేము పిన్నమనేని వారికి రుణపడి ఉంటాం. తర్వాత ఈ గ్రామస్తులందరూ కూడా రుణపడి ఉంటామని అందరి తరపున నేను ధన్యవాదాలు చెబుతూ ఈ సభాముఖంగా
కావాలా గ్రామానికి కావాల్సిన పనులలో వెంకటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు.
నేను చెప్తున్నాను. తర్వాత డాక్టర్లు కూడా 6 వచ్చారండి. మంచి మంచి డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు. ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకుని రేపు గుడివాడకు దగ్గర అందుబాటులో ఉంటారు కాబట్టి మనం ఎప్పుడు వెళ్ళినా సరే మనకి 10% ఇంకా ఎక్కువ పర్సెంట్ కూడా మనకి మందులు కానీ ఇంకా డాక్టర్లు మనకు ఇంకా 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 డాక్టర్లు గారు మనకు మంచి సలహాలు ఇచ్చి మన ఆరోగ్యపరంగా చాలా కాపాడుతారని ఈ గ్రామ ప్రజల తరపున నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ఓకేనండి.
ఈరోజు మా లక్ష్మీనరసింహపుర గ్రామంలో స్వర్గీయ శ్రీ పిన్నమనేని కోటేశ్వరరావు గారి ట్రస్ట్ ద్వారా ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఈ యొక్క క్యాంపు నందు అన్ని రకాల వైద్యాలని కూడా చేస్తూ ఉన్నారు. మనం గుడివాడ వెళ్తే ఆ యొక్క డాక్టర్స్ అపాయింట్మెంట్ మనం చేయాలంటే పొద్దున్న మనం స్టెప్పులు రాయించుకుని సాయంత్రం వరకు కూడా పడిగాపులు కాసినటువంటి వాతావరణం. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. కానీ పిన్నమనేని వారి కుటుంబ సౌజన్యంతో మన గ్రామానికి ఈరోజు వారి కుటుంబం అంతా కూడా విచ్చేసి మన గ్రామం మీద పెద్ద ఆయనకు ఉన్నటువంటి ప్రేమతో ఈ యొక్క మెడికల్ క్యాంపుని నిర్వహిస్తున్నారు. దీనికి చాలా ఆర్థిక పరమైనటువంటి వనరులు అవసరమవుతాయి. చిన్న చిన్న వారు నిర్వహించలేరు. కానీ వారు ఉన్నతమైనటువంటి కుటుంబంలో జన్మించారు కాబట్టి పెద్ద ఆయన దగ్గర నుంచి కూడా వారు ఆర్థికంగా బలోపేతంగా ఈ యొక్క కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గా పేరు పొందినటువంటి ఈ రోజుకి కూడా ఎవరైనా సరే కృష్ణా జిల్లాలో చైర్మన్ అంటే శ్రీ పిన్నమనేని కోటేశ్వరరావుగా బాగా నానుడి. అటువంటి మహానుభావుడు మన పక్కనున్నటువంటి రుద్రపాక గ్రామంలో జన్మించడం మన అదృష్టంగా భావిస్తున్నాం. మా తాతలు మా తండ్రుల నుండి కూడా ఆయన దగ్గరకు వెళ్ళి మా యొక్క బాధలు మా యొక్క సమస్యలు కూడా ఉదయం మేము 4 గంటలకి మా పెద్ద ఆయన కుటుంబరావు గారి వెనకాల నేను వెళ్తా ఉండేవాడిని, చిన్న పిల్లోని. వెళ్తా ఉంటే ఆయన 4ంటికి ఎంతో ఓపిగ్గా సొంత మనవల్లాగే ప్రజలందరినీ కూడా చూసుకుని ఎంతో మా యొక్క బాధల్ని ఆయన బాధలుగా భావించి మా యొక్క పొలాల సమస్యలు కానీ, మాకున్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ, అలాగే ఆరోగ్య సమస్యలు కానీ ఆయనకి తెలిసినటువంటివన్నీ కూడా మాకు చెప్పేవారు. అలాగే ఈ గ్రామంలో ఎటువంటి తగాదాలు ఉన్నా సరే మేమందరం కూడా వెళ్తే ఆయన ఉన్నటువంటి ఆ ఇంటికి వెళ్ళిన వారికి ఎవరికి కూడా అన్యాయం చేయకుండా, ఏ పార్టీలతో కూడా సంబంధం లేకుండా ఆయన ఇంటికి వచ్చిన వారి ప్రతి వారికి కూడా న్యాయం చేసే విధంగా ఆయన యొక్క పరిపాలన, ఆయన యొక్క నడవడిక అన్నీ కూడా చాలా ఉత్తమమైనటువంటి మనుష్యుడిగా ఆయన పేరొందారు. ఇటువంటి మా గ్రామానికి ఎన్నో అవకాశాలు కల్పించినటువంటి ఆ మహానుభావుడి పేరు మీద ఈ రోజున మా గ్రామంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ చేస్తున్నారు. ఈరోజు విశేషం ఏమిటంటే మా గ్రామంలో ఇస్తున్నటువంటి మందులు ఇంతకు ముందు చాలా మంది పెట్టారండి, కానీ ఇన్ని మందులు ఎవరూ కూడా తీసుకురాలేదు. ఇప్పటికీ పొద్దున బట్టి కూడా ఈ గ్రామస్తులంతా కూడా వస్తున్నారు. మీరు కావాలంటే ఎవరినైనా గ్రామస్తులు అడగండి. చాలా మందికి డాక్టర్ గారు మొత్తం 6 వచ్చారండి ఈరోజు స్పెషలిస్టులు. వారంతా కూడా రాసేటువంటి మెడిసిన్ చాలా ఎక్కువగా ఉంటుంది ఆ మందులు. ఇన్ని మందులు ఇంతవరకు ముందు క్యాంపుల్లో ఎవరూ కూడా ఇవ్వలేదు. ఇటువంటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని అందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ పిన్నమనేని కుటుంబ సభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు, Gudivada ADCC bank chairman Shri Babji Babu గారు, అలాగే గుడివాడ రామారైస్ మిల్ ప్రొపరేటర్ అంటే అందరూ వారి కుటుంబ సభ్యులు ఒకరైనటువంటి చౌదరి గారు, వారి కుటుంబ సభ్యులు, వారందరికీ కూడా పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ వారి యొక్క ఆశీస్సులు మాకు ఎప్పుడూ కూడా ఉండాలని పదే పదే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై శ్రీ పిన్నమనేని కోటేశ్వరరావు గారు, జోహార్ పిన్నమనేని కోటేశ్వరరావు గారు, జోహార్
జోహార్ పిన్నమనేని కోటేశ్వరరావు గారు, జోహార్ పిన్నమనేని కోటేశ్వరరావు గారు, జోహార్ పిన్నమనేని కోటేశ్వరరావు గారు.
జోహార్ జోహార్ జోహార్.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.